హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Gruhalakshmi. మా తోటికోడలు రమ్మక్క గారి ముద్దుల మనమరాలు వినుష రాఘవేందర్ గారి ముద్దుల గారాల పట్టి చిన్ని చిన్ని చేతులతో ఒక రెసిపీ తయారు చేసింది. అది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను.
హాయ్ అందరికీ నమస్కారం. నేను మీకోసము vanilla cake చేస్తున్నాను. Hello, my name is Tejaswi. Today I going to cake. Maida, sugar, milk, oil, lemon juice, baking powder, soda, vanilla essence. First మనము బౌల్లోకి పాలేయాలి. తర్వాత మనము లెమన్ జ్యూస్ వేసుకోవాలి. మనం షుగర్ వేసుకోవాలి. వెనిలా ఎసెన్స్, ఆయిల్ వేయాలి. ఒక బౌల్ని తీసుకొని ఆయిల్ పోస్తాము. తర్వాత మైదా, మనము మైదా వేసుకోవాలి. ఇందులో బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఇది వచ్చేదాకా మిక్స్ చేయాలి. ఇప్పుడు మనము ఈ బౌల్లోకి ఇది వేసుకోవాలి. దీన్ని మనం ఇట్లా ట్యాప్ చేసుకోవాలి. తర్వాత మనము గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. కుక్కర్ వేడి అయిన తర్వాత ఇది పెట్టుకోవాలి. కుక్కర్లో మనము ఇలాంటి స్టాండ్ పెట్టుకోవాలి. ఈ బౌల్ని పెట్టుకోవాలి ఇంట్లోకి. ఇలా మనం కుక్కర్లో పెట్టుకోవాలి. మనము ఒక ప్లేట్ పెట్టుకోవాలి. మనము 30 మినిట్స్లో మనం మీడియం పెట్టుకోవాలి. ఇది కేక్ రెడీ.
ఇది చల్లారిన తర్వాత ఈ ప్లేట్లకి వేయాలి. కేక్ రెడీ. ఇప్పుడు మనము డెకరేట్ చేసుకోవాలి. Cake ready. Cake ready. ఇప్పుడు మనం టేస్ట్ చేయాలి. యమ్మీ. ఆ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.